హాయ్ ఫ్రెండ్స్, ఈ ట్రిప్పు చిన్న field trip, very beautiful location. Jaggampeta నుంచి గోకవరం రోడ్లో ఈ లొకేషన్ చాలా బాగుంటుందండి చూడడానికి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ చెట్లు ప్రదేశం, ఈ రోడ్డు మార్గం మధ్యలో వెళ్తుంటే చూడ చక్కగా ఉంటుంది. Very beautiful location. అలాగే ఈ రూట్లోంచి వెళ్ళిపోతే రంపచోడవరం దగ్గరలో మంచి టెంపుల్ ఒకటి ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. టీటీడీ వాళ్ళు నిర్మించింది ఇది. మనమైతే ఇప్పుడు ఈ టెంపుల్కనే బయలుదేరాం. ఈ మధ్యలో ఈ లొకేషన్ చాలా సరదాగా సైట్ సీన్ చూసుకుంటూ ఈ టెంపుల్కి వెళ్తున్నాం సార్. వెరీ బ్యూటిఫుల్ లొకేషన్, మంచి ఆహ్లాదకరంగా ఉంటుందండి ఈ రో ఈ రూట్లో ప్రయాణం చేస్తే. చుట్టూ పచ్చదనం, వెరీ నైస్ లొకేషన్, చూడముచ్చటగా ఉంటుంది లొకేషన్. చూసి కొలిది చూడాలనిపిస్తుంది లొకేషన్. చూసారండి ఈ లొకేషన్ ఇంకా సూపర్ ఎక్సలెంట్ లొకేషన్ ఇది. అక్కడక్కడ కొద్దిగా రోడ్డు బాగోదు, కొద్దిగా సింగిల్ రోడ్డు చూసుకుని వెళ్ళాలి. ఎప్పుడైనా ఇటు ఇదే రూటు మీద మారేడుమిల్లి భద్రాచలం అలా వెళ్ళిపోవచ్చు. ఈ మధ్యలో వర్షాలు పడడం వల్ల కూడా ఈ చెరువులని బాగా గుంటలు, చెరువులు, కాలువలు చాలా బాగా నిండిపోయాయండి. చూడడానికి అయితే బ్యూటిఫుల్ లొకేషన్ కింద ఉంటుంది మీకు. ఇటు ఈ రూట్ మీదకి ఇలా మారేడుమిల్లి భద్రాచలం కూడా వెళ్ళిపోవచ్చు. చాలా ఎక్సలెంట్ రోడ్డు ఇది. అక్కడక్కడ బాగోదు కానీ చూసుకుని వెళ్ళిపోవచ్చు నీకు. అక్కడక్కడ అలాగా రోడ్డు కొద్దిగా బాగోదు. చూడడానికి అయితే వెరీ బ్యూటిఫుల్ లొకేషన్. అలాగే చూడండి ఈ లొకేషన్ వచ్చి కొత్తపల్లి దగ్గర ఇలా ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. ఇది వాటర్ చెరువు నిండిపోయి వర్షాలకు అలాగా వెళ్ళిపోతూ ఉంది. మనమైతే ఇంకా గుడి దగ్గరలోకి వచ్చామండి. ఇది గుడి దగ్గర లొకేషన్. ఈ టెంపుల్ మీద నుంచి చూస్తే చాలా బాగుంటుంది లొకేషన్. ఇది టెంపుల్ అండి, ఎంట్రన్స్. లోపలైతే వీడియో తీయకూడదు అన్నారు. ఇది టెంపుల్కి వెళ్ళి రూటు. ఇది వెంకటేశ్వర స్వామివారి టెంపుల్. ఈ రంపచోడవరం మండలం జాగరంపల్లి అనే గ్రామం దగ్గర ఉంటుందండి, పోలవరం మధ్యలో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ చూడడానికి ఈ టెంపుల్ నుంచి. అంటే మనకు లోపల పర్మిషన్ లేక బయట వరకు గోపురం వరకే తీసాం సార్.